కూరగాయల గురించి అని చెప్పి సిద్దిపేట మార్కెట్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. ఏది చింతకాయ గురించి అని చెప్పి మా చిన్నమ్మ తీసుకుంటా అని చెప్పాను. బండి ఉంది కదా, బండిలే తీసుకపోదామని చెప్పి అడిగారు అనమాట. అడిగితే దాని గురించి అని చెప్పి ఇడికి కష్టం అట్లా, లేకపోతే ఇడికి వస్తుంటే రాకపో. చింతకాయ తిననే నానమ్మ. కొంచెం ఉంది దొరకలే. మీ దగ్గర దగ్గర ఒక అర్ధ గంట అవుతుంది ఫ్రెండ్స్ వీళ్ళు తిరగబట్టి. ఆ దొరకలే పాలేదు. కింది సెక్షన్ అని చెప్పి కింద పోయారు. ఇక మీ సెక్షన్లో కష్టం, మీ సెక్షన్ వస్తే అసలు లేనే లేదు. ప్రజ్ఞాపూర్లో ఆగినాం ఫ్రెండ్స్. కంకులు ఇట్లా తీసుకుందాం అని చెప్పి ఆగిరు అనమాట. స్వీట్ కార్న్ తీసుకొని కొద్దిగా కాల్చుకోవడానికని.
అయ్యో ఇవి అవి 150 రూపాయలు. ఇవి 50 రూపాయలు.
ఫ్రెషేనా
ఆమె దగ్గర 50.
ఫ్రెష్ కాదు కానీ సిటీ కంకులు లోపల ఆత ఉంటుంది.
స్వీట్ కార్నా?
మీ 50 10. నువ్వు ధర్మం వేసుకున్నావు కదా, ఆమె 50 50.
పడుతుంది.
పడతాయి.
పెద్ద కంపెనీ 50 కంపెనీ పడతాయి.
కవర్ చిన్నగా ఉంది, పెద్దగా ఉంది.
ఇవి ఎట్లా అమ్మా? అది స్వీట్ కార్నేనా?
స్వీట్ కార్న్ కాదన్న, నార్మల్.
ఏం చేస్తాడు?
గ్యారెలు చేసుకోవచ్చు, వేయించుకోవచ్చు, ఇవి కూడా అన్నీ చేసుకోవచ్చు.
మా వదినే తీసి చలేసి
మాకే వేసుకున్నాం మేము కొట్టుకున్నాం.
జరుగు, నేను పట్టుకుంటా.
పాపలు.
యాపిల్స్ తిన్నారా? వాడు తిన్నాడా? మొత్తం మొత్తం తిన్నావా నాన్న? చల్లగా ఉన్నాయి వాటర్. మరి పడ్డాడు.
చిన్నమ్మ ఏం చేస్తుంది ఇంకా?
ఆరెంజ్
ఏది అసలు తెలుసా?
ఫ్రూట్స్ అన్న కొన్ని ఇద్దాం. ఇగో నాన్న, అది ఇంకొకటి ఆరెంజ్ మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ తీయడానికి ఉండదు.
గట్టి
మంచిగా.
చాలు పా, ఇంకేంది?
కూర్చుందా?
అలా కూర్చొని తిందాం.
పయ్యల గాలి తక్కువైంది, పంచర్ అయిందా గాలి పోయిందా తెలియదు. మధ్యలో అయితే కొట్టించుకోవాలి.
నేను వేస్తే
దోహో పోయేటప్పటికంటే వచ్చేటప్పటి మూలలు ఎక్కువ అయిపోయినాయి.
తోలు తీసిరా, నీళ్ళు కారుతున్నాయి ఇడికెళ్ళి. మరి ఇది ఏంటిది?
ఎవరి ప్లేస్లో కాలా మళ్ళా?
ఇది దోసకాయనా? ఏయ్, ఈ డబ్బా ఎందుకు చల్లగా లేదు కదా, వేడిగానే అందులో వారొచ్చు. చల్లగా తెచ్చింది ఒక డబ్బా తాగదు.
ఇప్పుడు మళ్ళీ ఎవరి ప్లేస్ వస్తారా?
బాటిల్ అటు
నాకన్నా ముందు ఎట్లా పోతాము?
మరి నువ్వు గల్లేం చేస్తాను?
దొరుకుతుందా?
కూర్చోపా కొద్దిగా నాలుగు జాగి రెక్కద్దరా
ఏం కాదు, ఎక్కువ.
తినమా? తిన్నాక తింటా. వానికి ఏ పని సపరేట్ దాని జర కాలు పెట్టుకొని వరుణ్ తేజ్.
ఏం కాదు, ఏం కాదు, మంచిగానే ఉంది.
అక్క తారు, అక్క తారు.
సన్న మల్లెల జాతర తినపోయినవరా? ఉంటావా? తాగుతావా? ఒకటి నవ్వుతావా? ఒకటి నవ్వుతావా? పోయామా? వచ్చారు అందరు వచ్చారు.
మళ్ళీ పెట్టిందండి.
అయ్యో అది అక్కడనే ఉన్నది.
తాగుతారా ఇంకోటి వరుణ్?